బీసీ జై బీసీ జై బీసీ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై బీసీ, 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 జై బీసీ. సాధిద్దాం, సాధిద్దాం. సమితి నర్సంపేట ఆధ్వర్యంలో ఈరోజు నర్సంపేట ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు సంబంధించిన ఆధ్వర్యంలో బీసీ హక్కుల సాధన సమితిలో భాగంగా బీసీలకు రిజర్వేషన్లు యాభై ఆరు శాతం ఉండగా నలభై రెండు శాతం చేశారు. ఈ బీసీలకు అనుగుణంగా వారికి ప్రత్యేకంగా ఉద్యోగాలే కావచ్చు, కేటాయింపులో అన్ని విధాల బీసీలకు రిజర్వేషన్ ఉండాలని ఓ ముందుకు కొనసాగుతున్నారు. బీసీలను ముందుకు కొనసాగాలని ఈరోజు బీసీ హక్కుల ఆధ్వర్యంలో ఆర్డీఓ గారికి మెమోరాండం.